Uttaranchal University.
Uttaranchal University, Dehradun, NAAC A+ accredited university.
Hi, hello, నమస్తే, welcome to Manam TV. నేను దుర్గా. చెక్ బౌన్స్ కేసులో బండ్ల గణేష్కు ఏడాది జైలుతో పాటు 95 లక్షల జరిమానాను ఒంగోలు కోర్టు విధించడం జరిగింది. అయితే దీనిపై పూర్తి వివరాలు అందించేందుకు మనతో పాటు లైవ్లో ఉన్నారు ప్రముఖ అడ్వకేట్ అండ్ జనసేన అధికార ప్రతినిధి రజనీ గారు. ఇప్పుడు ఆవిడ అడిగి వివరాలు తెలుసుకుందాం. మ్యామ్ నమస్తే.
నమస్తే అండి.
మ్యామ్, మనం చూసుకుంటే ఇప్పుడు బండ్ల గణేష్ గారికి జైలు శిక్ష విధించారు 1 year and అలాగే 95 లక్షల జరిమానా కూడా పడింది. సో ఆయన షరతులతో కూడిన బెయిల్ తెచ్చుకున్నట్లుగా కూడా వార్తలు వినిపిస్తున్నాయి. అసలు ఈ కేసు గురించి పూర్తి వివరాలు ఏంటి మ్యామ్?
మేడం, ముఖ్యంగా ఇక్కడ ఎవరైతే ప్రతిపక్ష పార్టీలకి సపోర్ట్ చేస్తారో, ఎవరైతే ప్రతిపక్ష నాయకుల మీద ప్రేమాభిమానాలు చూపిస్తారో, ఎవరైతే ప్రతిపక్ష నాయకులతో కలిసి ప్రయాణం చేస్తారో వారికి అడుగడుగునా అడ్డంకులు, ఎన్నో ఎదుర్కోవాల్సినటువంటి ఇబ్బందులు, వీటన్నిటికీ సంసిద్ధంగా ఉన్నారు రాష్ట్ర ప్రజలు, వారి అభిమానులు. దాంట్లో ఎక్కడా వెనుకంజ వేసే పని లేదండి. ఇక్కడ బండ్ల గణేష్ గారి పర్యటన అంటే ఆయన ఉదంతం చూస్తే చెక్ బౌన్స్ కేసులు సర్వసాధారణంగా ప్రతి దర్శకుడికి, ప్రొడ్యూసర్స్ కి వీళ్ళందరికీ కామన్ అండి. ఎందుకంటే కొన్ని కొన్ని సినిమాలు హిట్, కొన్ని కొన్ని సినిమాలు ఫట్ అవడం వల్ల కొంత కొంత ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు ప్రతి ఒక్కరికి ఉంటాయండి.
ఓకే.
పెద్ద పెద్ద పైల్వాన్లు కూడా చెక్ బౌన్స్ కేసులు ఉంటాయి. అది ఏదైతే ఇష్యూ చేసినవి ఆ టైంకి అమౌంట్ అక్కడ లేక ఇబ్బందులు ఉంటాయి. సో ఎనీవే, ఎప్పుడూ లేని ఇబ్బందులు ఇప్పుడు ఎలా అంటే నిన్న మొన్న ఇప్పుడు ఒక 1 మంత్ బ్యాక్ ఎప్పుడో ఒకటి జరిగిందండి. చంద్రబాబు గారు జైల్లో ఉన్నప్పుడు ఒక పెద్ద స్పీచ్ పెట్టి సైబరాబాద్ లో చాలా మంది అభిమానులు, ఎందుకంటే ఆ సైబరాబాద్ లో మొక్కనన్నా నేను మొక్కని అన్నటువంటి ఒక మొక్క ఇక్కడ వైసీపీలో మహావృక్షం అయిపోయి ఎంతో మందికి నీడనిస్తూ ఎంతో మంది దగ్గర చెక్క భజన చేస్తుంది. కానీ అందరూ అలా ఉండరు కదండి. ఇక్కడ మొక్కలుండి ఎక్కడో నీడనివ్వరు కదా.
ఓకే.
పాపం ఆ మొక్కలందరూ బాధపడుతూ ఒక సభ పెట్టుకున్నారండి. ఇదంతా ఆయన వల్ల మేము ఈ స్టేజ్కి వచ్చాము, ఈరోజు ఆయన ఏ స్టేజ్ లో ఉన్నాడు, మాకు ప్రాణం పోసిన వ్యక్తి ఈరోజు ఈ పరిస్థితుల్లో ఉన్నాడా అంటూ ఒక బాధాతృప్తమైనటువంటి ఉదంతంతో పెట్టుకున్నటువంటి స్టేజ్ మీటింగ్ మీద బండ్ల గణేష్ గారు అద్భుతంగా మాట్లాడి అక్కడ ఉండేటటువంటి అభిమానుల్ని కంటతడి పెట్టించారు. అందులోనూ బాబు గారి జోలికి ఇంకెవ్వరు రాలేరు, ఖబర్దార్ అని చూపించారు. బాబు గారి జోలికి రాలేమేమో, నీ జోలికి ఎందుకు రాలేము, ఏమి ఎక్కువ చేస్తున్నావేంటి అంటూ ఈరోజు ఆయన మీద జరిగిన ఉదంతం.
ఓకే. అంటే కక్షపూరితంగానే చేశారంటారా మేడం?
ఇవన్నీ బండ్ల గణేష్ గారు ఇలా ఇలా దులిపేసుకుంటారు.
దీని వెనక కక్ష కట్టి చేశారంటారా మీరు ఎవరైనా కావాలని?
ఏమండి మేడం, ఇక్కడ ఏ అరెస్టు జరిగినా కక్ష కుట్రపూరితంగానే జరుగుతుంది. ఇప్పుడు ఏదన్నా ఒక మాట అన్నారనుకోండి బండ్ల గణేష్ గారిని, ఆయన చంద్రబాబు గారి మీద అభిమానంతో ఇలా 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 దులుపుకుంటారు. అదే రకంగా ఒక శిక్ష పనిష్మెంట్ అన్నారనుకో, ఆ బాబు గారే 53 రోజులు ఉన్నారు, ఏమబ్బా జైలుకి వెళ్ళడానికి మేమందరం సిద్ధంగా ఉన్నటువంటి తెలుగుదేశం ప్రజలు, యువత, అభిమానులు.
అదే రకంగా ఈ రోజు కుట్ర అంటే అసలు చంద్రబాబు గారు అరెస్టే కుట్ర అయితే చంద్రబాబు గారి అభిమానుల మీద చేసేదాన్ని కుట్ర అనరా అండి? అసలు 29/21లో నమోదైన స్కిల్ డెవలప్మెంట్ కేసు. అసలు స్కిల్ డెవలప్మెంట్ అంటే మీ అందరికీ తెలియాల్సింది ఏంటంటే అది అసలు నెంబర్ 1 గా లీడ్ అయ్యి ఈయన ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేశాక 2019లోనో 2020లోనో ఈయన బెస్ట్ స్కిల్ డెవలప్మెంట్ ఏరియాగా ఆంధ్రప్రదేశ్ నమోదైతే ఈయన వెళ్ళి సర్టిఫికేట్ తెచ్చుకున్నాడు. ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వచ్చింది. కానీ చంద్రబాబు గారి టైం నుంచి అది కంటిన్యూ అవుతుంది. స్టిల్ ఈ రోజుకి కూడా కరోనా టైంలో కూడా ఆగకుండా జరుగుతుంది స్కిల్ డెవలప్మెంట్ సెంటర్. బాబు గారు జైల్లో ఉన్నప్పుడు కూడా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అక్కడ రన్ అవుతూనే ఉందండి. రాజమండ్రి సెంట్రల్ జైల్లో కూడా స్నేహ బ్లాక్ లో ఆయన ఉన్నప్పుడు ఎంతో మంది ఆయన దగ్గరకు వచ్చి, అయ్యా మేము జైల్లో ఉన్న ముద్దాయిలు సైతం కంప్యూటర్ నేర్చుకొని స్కిల్ డెవలప్మెంట్ పెంచుకుంటున్నామండి అంటున్న మాటలు. సో ఈ ఉదంతం గుజరాత్ నుంచి ఒక సబ్జెక్ట్ కి సంబంధించిన అనాలిసిస్ ని అంతా మొత్తం ఒక అధికారి, ఐఏఎస్ అధికారితో నేర్చుకొని వచ్చి ఇక్కడ పెడితే లాభమా నష్టమా, ఇక్కడ రాష్ట్ర ప్రజలకు ఎంతవరకు ఉపయోగపడుతుంది అనే అనాలిసిస్ చేసి ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. అంటే మేమేమంటున్నారంటే 21లో నమోదైన కేసు నువ్వు 21లో ఎందుకు అరెస్ట్ చేయలేకపోయావు? 29/23లో నీకు గుర్తొచ్చిందా? 29/21లో నువ్వు నిద్రపోతున్నావా అంటే కాదండి, 30A 37గా ఆయన చిత్రీకరించి అరెస్ట్ చేయాలన్న ఉదంతో లోపలేశారు. సరే, దాంట్లో నాణ్యత లేని కేసు, ఆధారాలు లేవు, వచ్చేస్తారు బాబు గారు బయటికి అంటూ బెయిల్ తెచ్చుకున్న టైంలో ఇంకో case, fibre grid case.
Okay.
Fibre grid అసలు ఎంత వర్కౌట్ అయిందంటే ఆంధ్ర రాష్ట్రంలో దాంట్లో కూడా స్కామ్ జరిగిందంటూ ఇతను చెప్తున్నారు. సో Anyway అదైపోయింది.
Yes.
ఇన్నర్ రింగ్ రోడ్ అలైన్మెంట్, అసలు రాష్ట్రానికి రాజధాని లేదంటే రోడ్డు అంటాడు. ఇవన్నీ కుట్రపూరితంగా బాబు గారిని లోపలేయాలా అనుకున్నారండి. అదేంటది, 75 ఏళ్ల వయసు గల వ్యక్తి అలవాటు లేని వాతావరణంలో ఏసీ లేకుండా దోమలతో పాపం చన్నీళ్లతో కింద పడుకోబెడితే ఎలా ఉంటాడు అనుకున్నారు. కానీ నిత్యం ఆసనాలు లేకపోతే వ్యాయామం చేయగల చంద్రబాబు గారు చక్కగా ప్రశాంతంగా ఏదో రెస్ట్ తీసుకున్నట్టుగా వెళ్ళి 53 రోజుల తర్వాత జూలు విప్పుకున్న సింహం గర్జిస్తే ఎలా ఉంటుందో అలా వచ్చి బయట మీటింగ్ పెడితే ముఖాలు వేలాడేశారు. So ఇవన్నీ కుట్రపూరితమైన అరెస్టులేనండి.
Okay.
టీడీపీ సానుభూతి పరుల మీద, టీడీపీ అభ్యర్థుల మీద, టీడీపీలో గెలిచిన వాళ్ళ మీద ప్రతి ఒక్క, నిన్న మొన్నటి దాకా బీటెక్ రవిని తీసుకెళ్లారు. దేనికండి? నువ్వు ఎలా పోటీ చేస్తావు పులివెందులను బెదిరించడానికా? బీటెక్ రవి అని ఏం చెప్పాడు? నువ్వు కొట్టి కుమ్మినా కొన ప్రాణంతో ఉన్నా బయటకు వచ్చి నేను పోటీ చేసేదే. అరే పిల్లిని గదిలో పెట్టి కొడితే పిల్లి కూడా పులైద్దండి. మీరు తెలుగుదేశం కార్యకర్తలు డిసిప్లైన్ గా ఉన్నారంతే, మీరు రెచ్చగొడితే ఇక వారు వన్ సైడే. వాళ్ళ దగ్గర డబ్బు లేక కాదు, బలం లేక కాదు, బలగం లేక కాదు, ఒక డిసిప్లైన్.
Okay.
ఇలా అలవాటు అయ్యాం మేము కేసుల్లోకి పోము అని. ఒకసారి కేసు, రెండోసారి కేసు అయిపోయింది, ఇక మూడోసారి భయపడేది ఏంటి సార్? ఈరోజు అమరావతి ఆడబిడ్డల మీదే 10-14 కేసులు నమోదవుతున్నారు. ఆడబిడ్డల మీదే, బయటికి రాని ఆడబిడ్డ, వాళ్ళ పొలం ఎక్కడుందో వాళ్ళకి తెలియని ఆడబిడ్డల మీదే. ఈ రకమైన చర్యలు చేస్తే ఎవరు ఊరుకుంటారు చెప్పండి?
ఓకే.
అరే అసలు పార్టీ ఆఫీస్ అండి, తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పగలగొట్టినప్పుడు కూడా చర్యకి ప్రతిచర్య జరగలేదండి. ఆయన్ని జైల్లో వేసినప్పుడు కూడా చర్యకి ప్రతిచర్య జరగలేదండి. భువనేశ్వరమ్మని కంటతడి, భువనేశ్వరమ్మని అనుమానించి అవమానించి అసెంబ్లీ సాక్షిగా చంద్రబాబు గారి పార్టీ ఆఫీస్ లో కంటతడి పెట్టినప్పుడు కూడా వాళ్ళు రాళ్లేసి ప్రత్యర్థుల్ని పడగొట్టలేదండి. కానీ విడదల రజనీ గారు చెప్తారు, ఈరోజు జనవరి 1 అంట వాళ్ళంటే తాగేసి రాళ్ళు వచ్చి ఆ పార్టీ ఆఫీస్ మీద వేసారంట, ఇంకనే ఆమె మీద వేసారని చెప్పలే. మా డిసిప్లిన్ కి పెట్టింది పేరే తెలుగుదేశం. అందులోనూ గుంటూరు 2, గుంటూరు 2లో ఎన్టీఆర్ గారి బొమ్మ ఎదురుగా నువ్వు పార్టీ ఆఫీస్ పెట్టుకున్నావు. నువ్వు పార్టీ ఆఫీస్ కట్టాక ఆయన వచ్చి ఎన్టీఆర్ గారు బొమ్మ పెట్టుకోలే. కావాలని కుట్రపూరితంగా నమోదు చేస్తున్నటువంటి కేసులు. రోడ్డు మీద పోతున్న వాళ్ళు కూడా మీరు రాళ్ళు వేయడానికే వచ్చారు, మీరు తెలుగుదేశం వాళ్ళే అని చెప్పి అరెస్ట్ చేస్తున్నటువంటి పర్వాలు ఏంటిది? సో ఖచ్చితంగా
మ్యామ్, అయితే మీరు మనం చూసుకున్నట్లయితే మీరు కుట్ర అంటున్నారు, కానీ ఇంతకు ముందు కూడా ఇలాంటి కేసు కూడా ఒకటి సేమ్ ఇలాంటి కేసు చెక్ బౌన్స్ కేసు ఆయన మీద వేయడం జరిగింది, వక్కంతం వంశీ గారు. అలాగే తీర్పు కూడా ఆయనకు వ్యతిరేకంగానే వచ్చింది కదా మ్యామ్.
సార్ గతంలో మేడం, గతంలో కేసులు నేను అదే చెప్తున్నాను కదా మేడం, పెద్ద పెద్ద పైల్వాన్లు అయినటువంటి డైరెక్టర్లకి ప్రొడ్యూసర్లకు కూడా ఇది సర్వసాధారణంగా ఉండేటటువంటి కేసులు.
ఓకే
ఇప్పుడు bandla ganesh గారు మైనస్లే మనకు తెలుసు, ప్లస్లు కూడా మనకు తెలుసు కదా. సో ఏదైనా ఇష్యూ ఉంటే వాళ్ళకి వాళ్ళు రెక్టిఫై చేసుకుంటారు.
ఓకే
ఇది ఎలక్షన్కి ముందు చేసేటటువంటి కుట్ర కోణం అంటున్నా. ఆయన నిజంగా బౌన్స్ అయితే ఎప్పుడో ఒక సంవత్సరం క్రితమో చేసి ఉండాలి.
అంతే. ఓకే.
ఆయన ఏదైతే అనర్గళమైన స్పీచ్ ఇచ్చి తెలుగుదేశానికి ఒక ఫేవర్ గా ఉన్నారు, తెలుగుదేశానికి పని చేయబోతున్నారు, తెలుగుదేశం గెలిపించడంలో వీళ్ళ పాత్ర కూడా ఉంటుంది అంటే అలర్ట్ చేస్తారనమాట. చూడు కదిలిస్తే ఈ కేసులో నువ్వు ఇరుక్కుంటావు, నువ్వు ఆగిపోమని. చాలా మంది మీరు మచ్చుకి చెప్పుకుంటే గుంటూరు 2 అండి, 151 సీట్లు భారీ మెజారిటీ వైసీపీకి వచ్చినప్పటికీ ఇక్కడ ఎంపీగా ఉన్నటువంటి ఏదైతే వ్యక్తి గల్లా జయదేవ్ గారు ఉన్నారో, అదే రకంగా ఎమ్మెల్యేగా మద్దాల గిరి గారు గెలిచారండి. ఆ టైంలో కూడా గెలిచారు గుంటూరు 2. కానీ ఇక్కడ ఏంటంటే కుట్ర కోణం, మీ వ్యాపారాలు దెబ్బతీస్తాం, మిమ్మల్ని ఇబ్బంది పెడతామని భయపెడితే భయపడిపోయి టీడీపీ పంచను వదిలేసి ఏదైతే వైసీపీలో చేరిపోయినటువంటి ఎమ్మెల్యే. ఎందుకంటే ఆర్థిక మూలాలు దెబ్బ కొట్టేస్తారు, మనం బతకలేము అంటూ ఎంతో మంది ఎమ్మెల్యేలు కూడా సైడ్ అయిపోయారండి టీడీపీలో ఉన్న వాళ్ళు కూడా. సో అటువంటి పరిస్థితుల్లో చాలా మంది బయటకు వచ్చేసారు వెలుగులోకి, ఏదైతే అది అవుతుంది అని. సో ఇలాంటప్పుడు ఏం జరుగుతుందంటే ఆర్థిక మూలాల మీద దెబ్బ కొడతారంటే పార్టీలోంచి పక్కకి వెళ్ళిపోతున్నారు. సో వైసీపీలో ఉంటే వాళ్ళకి ఏమైనా మర్యాద ఉండి చచ్చిద్దా అంటే, అరే టీడీపీని వదిలి వైసీపీలో చేరాను కదా, మళ్ళీ నాకు అక్కడే సీట్ ఏం నీకు ఇచ్చేది, అవసరానికి వాడుకొని వదిలేసేవాడే జగన్, గుర్తుపెట్టుకో అంటూ బయటకు గెంటేశారు.
ఓకే ఓకే.
ఇప్పుడు చిలకల్ని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టారు. సో ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఇక్కడ విషయం అర్థమైంది ఏంటంటేనండి, ఖచ్చితంగా లా అండ్ ఆర్డర్ ఇష్యూ అవుతుంది రాష్ట్రంలో.
ఓకే.
ఎవరినైతే ఇబ్బంది పెట్టాలో వారిని ఇబ్బంది పెడుతున్నారు. కోపంతో ఆవేశంతో జనాలు బయటకు వస్తారు, వచ్చిన వాళ్ళ మీద కేసులు నమోదు చేసేస్తారు. నమోదు చేసిన వాళ్ళని ఎలక్షన్ టైంలో బయటికి రానికుండా హౌస్ అరెస్ట్ చేస్తారు.
అంటే ఇప్పుడు bandla ganesh అంటే పక్క రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అనుకోండి, ఒకవేళ మన ఆంధ్రాలోకి రాకపోయినా, కానీ ఆంధ్రాలో కీలకమైన వ్యక్తుల మీద కూడా కేసులు నమోదు చేసి వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళ కోసం వచ్చే సానుభూతి పరులు ఉంటారు చూడండి, వీళ్ళు ఎలా ఇష్యూ చేశారు, వీళ్ళు కొట్టకపోయినా కొట్టారు, వీళ్ళు షాపులు పగలు కొట్టారు, వీళ్ళు అది చేశారు ఇది చేశారు అంటూ కేసులు నమోదు చేస్తారు.
ఓకే.
ఇది ఒక కుట్ర అండి, ఎలక్షన్ కి ముందు ఆడుతున్న మైండ్ గేమ్ కుట్ర. సో ఇటువంటి కుట్రలకి భయపడే పరిస్థితి లేదు.
ఓకే, అంటే దీనిపై మరి పైకోర్టుకి వెళ్ళే ఛాన్స్ ఉందంటారా bandla ganesh గారు? తీర్పు అయితే ఏడాది జైలు శిక్ష వచ్చింది కదా.
అఫ్ కోర్స్ ఆల్రెడీ బెయిల్ మీద బయటకు వచ్చేస్తారండి. ఇవన్నీ చిన్న చిత్తగా కేసులు అండి, యాంటిసిపేటరీ బెయిల్. దీని అర్థం ఏంటంటే చూడండి, ఇదిగో నన్ను కదిలిస్తే ఇలాగే ఉంటుంది. ఒక మనిషి మర్డర్ చేయాలంటే ముక్కు మూతి మూసేసి చంపేసేయచ్చండి, చాలా ఈజీగా చచ్చిపోతారు. అసలు చచ్చిపోయినా పక్కన వాళ్ళకి కూడా తెలియదు అనమాట. సో కానీ గంట గొడ్డలు పెట్టి ఎందుకమ్మా నరికినారు అంటే, నేను చంపితే ఇలాగే ఉంటుంది, నేను పరిగెట్టుకుంటా ఎక్కడో నువ్వు రోడ్ల మీద ఎక్కడ అక్కడ ఇక్కడ చంపను, నీ ఇంటికే వస్తా, నీ నట్టింటికి వస్తా, ఆడే చంపుతా అన్న బాలకృష్ణ డైలాగులు వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో చూసి పులివెందులే కాదండి రాష్ట్రం కూడా ఉలిక్కి పడింది.
ఓకే. ఓకే.
సో ఇటువంటి పరిస్థితుల్లో మేము బెదిరిస్తే, మీరు బెదిరిస్తే మేము బెదరం, మేము టీడీపీ జనసేన కూటమితో ఉన్నటువంటి వీరులం, పోరాడే పటిమగల్ల నాయకులం అంటూ ఈరోజు గొప్పగా సమాధానం చెప్తున్న తెలుగుదేశం కార్యకర్తలు, కలిసి పనిచేస్తున్నటువంటి జనసేన సైన్యం, వీర మహిళలండి. సో ఖచ్చితంగా bandla ganesh గారి విషయం పర్సనల్ అవ్వచ్చు, కానీ ఎలక్షన్ ముందు ఇంటెన్షనల్ గా ఏదైతే బాబు గారికి ఫేవర్ గా మాట్లాడుతున్న ప్రతి ఒక్క పావుని కదుపుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. సో ఖచ్చితంగా చూద్దాం ఎంతవరకు ఆట ఆడతాడో. నిజంగా మీరు సింహమే అయితే మిమ్మల్ని వేటాడడానికి వచ్చే వేటగాడుగా మేము మారబోతాం. రాష్ట్ర ప్రజలను మిమ్మల్ని వేటాడి వెంటాడి మిమ్మల్ని సిబిఐ చెరసాల్లో వేసే వరకు. ఏది మరి సింహం కదమ్మా, జనాల మధ్యలో తిరగకూడదు కదా, ఇబ్బంది అయిద్ది కదా.
ఓకే.
సో అందుకని మిమ్మల్ని జైల్లో వేసే పాత్ర వేటగాళ్లలాగా రాష్ట్ర ప్రజలు తీసుకుంటారండి. ఎందుకంటే ఓటేసేది మేమే కాబట్టి విలువైన ఓటుని చక్కగా జాగ్రత్తగా వేస్తే మళ్ళీ సింహం బోన్లోకి వెళ్ళిపోతుందండి. అప్పుడు జనాలు చక్కగా అడవిలో మిగతా జంతువులందరూ, మిగతా ప్రాణులందరూ చాలా స్వేచ్ఛగా బతికేస్తారు.
ఓకే. ఓకే మేడం, మొత్తానికి ఈ కేసు అయితే ఇప్పటికైతే శిక్ష పడింది. ఏమైనా ముందు కోర్టుకి వెళ్తుందా లేదంటే ఇంకేమైనా వేరే మార్పులు ఏమైనా చేస్తారా అనేది మనం వెయిట్ చేసి చూద్దాం మ్యామ్. Thank you.
నమస్తే అండి.